Audio Jungle.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో గ్రామ సర్పంచ్ Garsingi Sivalakshmi Dorababu, vice M P P Konupolu Ravanamma Krishna, market yard vice chairman Velaga Venkata Krishnaji, ఉప సర్పంచ్ దార్ల సూర్యచంద్ర, గృహ సారథులు, కన్వీనర్లు, వార్డు మెంబర్లు, వైఎస్ఆర్ సిపి నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ ఈ ఐదేళ్ల పాలనలో ప్రజలకు సంక్షేమ రూపంలో అందించిన పథకాలను ఇంటింటికి తిరిగి వివరిస్తూ ఎవరికి ఎంత లబ్ధి చేకూరింది అనేది ప్రతి ఓటరుకి తెలియజేస్తూ రేపు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే ఎన్నికలలో వారి యొక్క అమూల్యమైన ఓటును మీకు మంచి చేసిన వ్యక్తికి వేస్తే మనమందరం మళ్ళీ బాగుంటామని ఆలోచించి ఓటు వేయమని ప్రతి గడప గడపకు తిరిగి అభ్యర్థులను కోరుతున్నారు.
పార్టీ పరంగా కులాన్ని చూడలేదు, ఆయన మతాన్ని చూడలేదు. ఇన్నాళ్ళు టీడీపీ వాళ్ళు చేసే వ్యయంలో అయితే ఓన్లీ ఆ పార్టీ వాళ్ళకే ప్రతిదీ సమకూర్చేవారు. కానీ ఇప్పుడు కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, అండ్ క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఆయనకి లేదు. ప్రతి ఒక్కరికి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి తన ద్వారా చేసే ఎవరికైతే ఎంతైతే లబ్ధి పొందుతున్నారో వాళ్ళకి ఎలిజిబుల్ ఉందో దానికి మొత్తానికి ఆయన ఇస్తున్నాడు. కానీ గతంతో పోలిస్తే ఇప్పుడు మన పాఠశాలలు మెయిన్ పిల్లలకు మనకి ఏదైతే మనం లైఫ్ లో ఇవ్వగలుగుతున్నామో అది మనకు ఆయన చేసి పెడుతున్నాడు. మనిషికి కావాల్సింది ఏంటి మెయిన్? విద్య, వైద్యం, ఆరోగ్యం. ఇవన్నీ మనకు ఆయన సమకూరుస్తున్నాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం గెలిపించాలంటే అది మన చేతుల్లోనే ఉంది. సో మీరు ఏదైతే లబ్ధి పొందుతున్నారో అదొక్కటి మైండ్ లో పెట్టుకొని మనకి లైఫ్ లో ఇంకా మన లైఫ్ లో బాగోవాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. అలా అయితేనే మన లైఫ్ లో బాగుపడతాయి. గత ప్రభుత్వం మీరు చూశారు, హామీలు చాలా ఇవ్వడం జరిగి జరిగింది, కానీ అవి నెరవేర్చడం జరగలేదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే నవరత్నాలు ప్రవేశపెట్టారో ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఇంటికి సమకూరుతుంది. ఈ వాలంటీర్ గా చేయడంలో నాకు ప్రతి ఒక్కరికి ఎంతెంత లబ్ధి పొందుతున్నారో నేను చెప్పగలుగుతున్నాను. ఆయన ఇచ్చాడు, మాట ఇచ్చాడు, మాట తప్పలేదు. ప్రతి ఒక్కరికి నేరుగా మన అకౌంట్ లోనే డబ్బు పడడం జరుగుతుంది. సో గతం కంటే మన ముందుకి మన లైఫ్ బాగోవాలి అంటే మనం మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని నేను మనం కోరుకుంటున్నాను.